కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సమస్త ఆస్తిక మహాజనులందరికీ కూడా విజ్ఞప్తి. మాసానాం మార్గశీర్షోహం అని చెప్పని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ స్వయముగా తెలియజేసి ఉన్నారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి మార్గశిర మాసం, అందులోనూ ధనుర్మాసాన్ని పురస్కరించుకొని మన నిత్రా క్యాలెండర్ దియాహోమం వారు సమస్త ఆస్తిక మహాజనులందరికీ కూడా సమస్త శుభ పరంపరలు కొనసాగాలి, అంతఃశత్రు బహిష్శత్రు నివారణ జరిగి తలబెట్టినటువంటి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరగాలి అనేటువంటి సదుద్దేశంతో డిసెంబర్ 30, 2025 ముక్కోటి ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశిగా కూడా చెప్తూ ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశిని పురస్కరించుకొని శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి శ్రీనివాస దివ్య లీలా కళ్యాణ మహోత్సవాన్ని, అట్లాగనే జనవరి 1, 2026న హైదరాబాద్ భాగ్యనగరంలో సుదర్శన సహిత లక్ష్మీ నారసింహ హోమ కార్యక్రమాన్ని సంకల్పం చేసి ఉన్నారు. కావున ఆసక్తి ఉన్నటువంటి సమస్త ఆస్తిక మహాజనులందరూ కూడా తప్పకుండా ఈ సేవలో పాల్గొని ఆ శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కలియుగ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని, శ్రీ సుదర్శన సహిత నారసింహ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అని చెప్పని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మంగళం మహత్, శుభం భూయాత్.